క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ఈరోజు ఆషేరు ఆధ్యాత్మికమైనటువంటి పాఠాలు ఆదికాండము నలభై ఎనిమిది ఆదికాండము నలభై తొమ్మిది ఇరవై వచనాన్ని మనం చూసినప్పుడు, ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై నాలుగో వచనములు యాకోబు లేయా దాసి అయిన జిల్ఫాకు పుట్టిన రెండవ కుమారుడు ఆషేరు. ఇతడు పుట్టినప్పుడు అతని తల్లి అయిన జిల్ఫా స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు అని ఆషేరు అను పేరు పెట్టెను. ఆదికాండము ముప్పై అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో ఆషేరు అనగా భాగ్యవంతుడు, దీవెనకరమైన అని అర్థములు కలవు. మనము కూడా క్రీస్తుయేసులో నూతనముగా జన్మించుటయే దీవెనకరము, అప్పుడే భాగ్యవంతులము. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడినటువంటి వాడు. ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా దీవించబడినటువంటి వాడు అని దైవజనుడైన మోసే దీవించిన దీవెన వచనాన్ని ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనం చూస్తున్నాం. ఆషేరు ఆశీర్వదింపబడినటువంటి వాడు. ఆశీర్వదింపబడినటువంటి వాడు మాత్రమే కాదు కానీ తన సహోదరుల కంటే ఆశీర్వదింపబడినటువంటి వాడు అని మనం చూస్తున్నాం. యేసుక్రీస్తునందలి విశ్వాసం ద్వారా మనము దేవుని బిడ్డలము. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండు వచనం ప్రకారంగా, గలతీలు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ప్రకారంగా దేవుని కుమారులమైన మనమందరము సహోదరులమై ఉన్నాము. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారంగా మరియు మనము ఇతర సహోదరుల కంటే ఆత్మీయ జీవితంలో ఎక్కువగా ఆశీర్వాదకరముగా ఉండవలెను. ప్రార్థనలో, వాక్య పరిచర్యలో, ఆత్మల సంపదలలో, సాక్ష్య జీవితంలో, సంఘంలో మనం ఎలా ఉన్నాము? అందరికంటే వెనకబడి ఉన్నామా లేక అందరికంటే ముందుగా ఉన్నామా? పరిశీలన చేసుకుందాం. ఉదాహరణకి అపోస్తులైనటువంటి పౌలు సహోదరుల కంటే ఎక్కువగా సువార్త ప్రకటించినవాడు. దావీదు, యోసేపు లాంటి వారు వారి సహోదరుల కంటే దీవెనకరంగా నుండిరి. యబ్బేసుని గురించి కూడా ఈ మాట చదవగలము. యబ్బేసు తన సహోదరుల కంటే ఘనత పొందినటువంటి వాడై ఉండెను. మొదటి దినవృత్తాంతాలు నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనము. ఆషేరు వద్ద శ్రేష్టమైనటువంటి ఆహారము కలదని ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై వచనంలో రాయబడుతుంది. పాత నిబంధనలో శ్రేష్టమైనటువంటి ఆహారము గోధుమలు, తేనె, పాలు, ద్రాక్షలు ఇలాంటివి. ఆ ఆహారము ఆషేరు నద్దునుంటే ఆకలి గలవారికి పెట్టగలడు. ఆహారం లేనివాడు ఎవరికి ఆకలి తీర్చలేడు.
రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును అని ఉన్నది. అనగా రాజ్యమేలే రాజులు ఆషేరునొద్ద దొరికే ఆహారంతో తృప్తి పొందుదురు. అలాగే యేసుక్రీస్తు సేవకుల యొద్ద వాక్య ఆహారము, జీవాహారము దండిగా ఉండవలెను. వాక్యాన్ని ధ్యానించి హృదయంలో నిల్వ చేసుకుని క్రీస్తు యేసుని నమ్మిన రాజులైన ఆయన పిల్లలకు ఆ వాక్యాన్ని అందించవలెను. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. దేవుని వాక్యము జుట్టు తేనె దారుల కన్నా మధురమైంది. అది ఆత్మలను రక్షించేది, జీవింపచేసినది. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన నూట మూడవ వచనంలో, నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనమును, యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదవ వచనము, ఇలాంటి శ్రేష్టమైనటువంటి ఆహారం సంఘానికి సంఘంలో సంఘానికి ఉండవలెను. సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారంగా అది లోకానికి మనం అందించేటువంటి దేవుని బిడ్డలుగా శ్రేష్టమైనటువంటి వారిగా మనం ఉండాలి. ఆషేరు తన పాదములను తైలముతో ముంచుకొనును. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై నాలుగు వచనం. అనగా ఆషేరునొద్ద సమృద్ధి అయినటువంటి తైలమున్నది. తన పాదములు తైలముతో ముంచుకొనుట ఇది ఆత్మల ద్వారా నడిపింపబడిన అనుభవానికి సూచన అయి ఉన్నది. తండ్రి మనకు కొరత లేని సమృద్ధి అయినటువంటి పరిశుద్ధాత్మను కుమ్మరించినవాడు. తీతుకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఏడవ వచనము. మన పాదములు అనగా మన ప్రవర్తనను, నడకను ఆత్మ ద్వారానే నడిపించబడి. రోమీయులు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు, ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము. అప్పుడు క్రీస్తు సువాసన లోకానికి మన ద్వారా వెదజల్లబడుతుంది కనుక ఆత్మతో అనుదినము మనము నింపబడవలెనని తెలియపరచబడుతుంది. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం ప్రకారంగా ఆషేరు పాదములు కమ్ములు ఇనుపవి ఇత్తడివి. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఆషేరు పాదరక్షకులు చెప్పులు ఇనుపవి ఇత్తడివి అంటున్నాడు. ఉదాహరణకి మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయం ఆరో వచనంలో గొల్యాతు కాళ్లకు రాగి కవచం ఉన్నది. ఆషేరు పాదరక్షకులు ఇనుపవి ఇత్తడివి అనగా ఇనుము గట్టిది, స్థిరత్వమునకు సాదృశ్యం, ఇత్తడి తీర్పుకు సాదృశ్యం. మనము కూడా లోకంలో పాపంలో పడకుండా స్థిరమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండవలనని మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనము. అదే సమయంలో లోకానికి రాబోయేటువంటి తీర్పును ప్రకటించే వారముగా ఉండాలి. హెబ్రీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు. మొదట దేవుని ప్రేమను ప్రకటించాలి. ఎఫెసీయుల పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచనము. సువార్తను జోడు కలిగి ఉండాలి. రెండవదిగా ప్రభు ప్రభువులో ఇనుము వలె గట్టిగా స్థిరపడి ఉండాలి. ఉదాహరణకు యిర్మీయాను దేవుడు ఇనుప స్తంభాలుగా చేశాడు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం. యిర్మీయా రాబోయే తీర్పు ఇశ్రాయేలు వారికి ప్రకటించ ప్రకటించాడు. అలాగే నోవహు, అలాగే పౌలు అపోస్తుల కార్యాలు ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము ఇరవై ఐదో వచనం ప్రకారం మనం చూస్తాం. ఆషేరు కుమారులు కలిగిన వాడు, ఫలించిన వాడు. ఆది కాండము నలభై ఆరో అధ్యాయము పదిహేడవ వచనము. పాత నిబంధనలో ఫలించు అనుభవంలో ఒకటి బిడ్డలను కలిగి ఉండటము. ఆషేరు కొందరిని కన్నాడు. అలాగే క్రీస్తు యేసుని ఎరిగిన దేవుని బిడ్డలు ఆయన సేవకులు. ప్రసవవేదనతో నిలువవేయబడిన పునరుత్థానుడైన క్రీస్తు ప్రభు సువార్త చెప్పి కొందరిని కనవలెను. పౌలు నేను సువార్త ద్వారా మిమ్మల్ని కంటిని అని మొదటి కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనంలో, పిలి ఏంటంటే పిలి పదో అధ్యాయం. అలాగే నీవు నేను గొడ్డుబోతులుగా ఉండకుండా ఆత్మలు కనవలను. దానికి ముందు ప్రార్థనలో ప్రసవవేదన పడి భారంతో సువార్త అందించి ఆత్మీయ కుమారులను కుమార్తెలను కనాలి. లేకుంటే పరలోకంలో బహుమానాలు పొందలేము. కీర్తనలు నూట ఇరవై ఆరు ఐదు ఆరు వచనాలు. ఆషేరు సంతతి వారు పరాక్రమశాలులు, యుద్ధవీరులు. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయము నలభై వచనం ప్రకారంగా దేవుడు ఆషేరు సంతతిలో నుండి పరాక్రమశాలులను, యుద్ధవీరులను తయారు చేశాడు. అది ఆ సంకేతానికి ఘనత. అలాగే క్రీస్తు సంఘము దేవుని బిడ్డలమైనటువంటి మనము కూడా యుద్ధవీరులుగా ఉండాలి, పరాక్రమశాలుగా ఉండవలెను. మనది ఆధ్యాత్మిక యుద్ధం. ఈ యుద్ధ రంగంలో మనము క్రీస్తు యేసు సైనికులము అని మరువకూడదు. రెండో తిమోతి పత్రిక రెండో అధ్యాయము ఒకటి నాలుగు వచనాలు. మనము శత్రువులు మన శత్రువులు ముగ్గురు. ఒకటి మన శరీరము, గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనము. రెండు లోకము, యోహాను సువార్త పదిహేడు అధ్యాయం పద్నాలుగు వచనము. మూడు సాతాను, మొదటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనము. కనుక ఆత్మకు వ్యతిరేకంగా పోరాడే మన శరీరేచ్ఛలతో పోరాడి ఆత్మ ద్వారా వీటిని చంపాలి. లోకస్తులు మనకు వ్యతిరేకంగా ఉందురు. వారికి ప్రత్యేకమైనటువంటి జీవితం దేవుని సంతోషపెట్టాలి. సాతానుడు ఎల్లప్పుడూ మనకి దేవునితో ఉన్న ఆధ్యాత్మిక సంబంధం నుండి తప్పించుటకు ప్రయత్నించి తన ఆయుధాలను అనగా నేత్రాశ, శరీరాశ, జీవటంబమును ఉపయోగించుచు అప్పుడు మనం దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించి సాతానుని పాపాన్ని జయించి యుద్ధవీరులుగా దేవుని పరాక్రమశాలుగా ఉన్నప్పుడు దేవుడు చేసిన ప్రతి వాగ్దానము అనుభవించగలము. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పది పద్దెనిమిది వచనాలు. ఆషేరు ఆశీర్వాదము ఆలయంలో నిలిచి ఉన్నది. లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఆరు వచనము ముప్పై ఏడు వచనము.
ఆషేరు గోత్రికురాలైన హన్నా ఈమె ప్రవక్త్రి. ఎంత గొప్ప ఆశీర్వాదమో గమనించండి. ఆషేరు గోత్రికులు యుద్ధం చేసేవారు, పరాక్రమశాలులు మాత్రమే కాక ప్రవక్తలు కూడా, ప్రార్థనా పరులు కూడా, దేవుని ఆలయాన్ని విడువక సేవ చేసేటువంటి వారు కూడా ఉన్నారు. హన్నా విధవరాలైనను నమ్మకముగా సృష్టికర్తనే భర్తగా భావించి రేయింబవళ్ళు ఆయన పాద సేవల్లో నిమగ్నమై ఉన్నది. ఉదా ఆమె ఉపవాస ప్రార్థనలు అనుభవం కలిగినది. ఆమె దేవుని యొక్క ప్రవక్త్రి, అనగా దేవుని వర్తమానం ప్రజలకు తెలియజేసేది, జరగబోయేటువంటి సంగతులు ముందుగా తెలియజేసి తన మరణానికి ముందు రక్షకుడైనటువంటి క్రీస్తును కన్నులారా చూచి కొనియాడిన ధన్యురాలు. నిజమైనటువంటి ఆశీర్వాదం అంటే దేవుని ఎరిగి ఆయన సన్నిధిలో ఉండటయే అని మనము గ్రహించాలి. రెండవ సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనము, మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేడో అధ్యాయము పదకొండో అధ్యాయము పదిహేడు మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేడో అధ్యాయం ఇరవై ఏడో వచనము. మనము కూడా దేవుని యొక్క సంఘమును విడవరాదు. సంఘములో నిలిచి ఆయన సన్నిధిని ప్రార్థిస్తూ ఆయన్ను ఆయన మహిమను వాక్యంలో ప్రచురిస్తూ ఆయన్ను ప్రకటిస్తూ ప్రకటించేటువంటి వారముగా మనమందరము కూడా ఉందుముగాక. ఈ సాయంకాలం సమయంలో దేవుడు తన యొక్క మాటలు మన వినికిడిలో దీవించి నడిపించును గాక. ఆమేన్.